డాక్టర్ ప్రమీల గారు, నెక్స్ట్ డాక్టర్ ప్రమీల గారు రావాలి స్టేజ్ పైన సన్మానించుకోవడానికి, సన్మానం జరుగుతుంది.
అన్నా భయ్యా సెల్ ఫోన్. మేడం మీరు జరగండి వెనక్కి ప్లీజ్, జరగండి.
త్వరగా రావాలి, త్వరగా రావాలి ప్రమీల గారు.
Principal secretary I A S, senior I A S officer doctor Boora Venkatesham గారు వారు ఐదు నిమిషాల్లో వస్తున్నారు. వారితో సన్మానం ఉంటుంది.
ప్రమీల గారు వచ్చారా? ఇప్పుడు శ్రవంతి సగర. నెక్స్ట్ ఎస్ఐ జయలక్ష్మి గారు, సిఐ జయలక్ష్మి గారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సిఐ గారు.
ప్రతి ఒక్కరం కృషి చేస్తే తప్పకుండా అద్భుతమైనటువంటి సమాజాన్ని, అంతరాలు లేనటువంటి సమాజాన్ని, నిరక్షరాస్యత లేనటువంటి సమాజాన్ని నిర్మించుకోగలుగుతామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ఉద్యమాభివందనం తెలియజేస్తూ జోహార్ సావిత్రిబాయి పూలే. ఇది దోచుకునేది కాదు, దాచుకునేది కాదు. ఇదొక అంటే అంతుపట్టనటువంటి సంపద. మనం ఒక విజ్ఞానవంతులమైతే ఆ విజ్ఞానాన్ని మన దగ్గర నుంచి ఎవరు దోచుకునేది ఉండదు. మనం వేల మందికి పంచితే అది వెలుగునిస్తుంది, సమాజము ప్రపంచము కాంతివంతంగా జీవిస్తుంది. కాబట్టి నిత్యం విద్యార్థిలా ఉందాం, నిత్యం సమాజాన్ని చదువుదాం, నేర్చుకుందాం, ఆ విజ్ఞానం పది మందికి పంచుదాం. సేమ్ టైంలో ఒక సేవకురాలుగా రాజకీయ జీవితంలో ఉన్నాం కాబట్టి రాజకీయం అంటే అందరూ డామినేషన్ అనుకుంటారు. అని తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా ఒక బీసీ కుటుంబంలో పుట్టి ఈరోజు దేశానికే ప్రపంచానికే ఆదర్శవంతమైనటువంటి ఉపాధ్యాయురాలు. ఆ రోజు మరి పెళ్ళిళ్ళు అంటే భర్తలు చనిపోతే పునర్వివాహాలు లేవు, అనేక రకాల వివక్షతలు, పిల్లలను కనిపించే యంత్రాలుగా మాత్రమే ఉండాలన్నటువంటి బోధనలు, అలాంటి బోధనలన్నింటిని కూడా మరి అందుబాటులో లేకుండా వాటిని ధ్వంసం చేసి సమానత్వం కోసం వాళ్ళిద్దరూ కూడా చేసినటువంటి కృషి మనకు స్ఫూర్తి. కాబట్టి నేను ఇంతకుముందు ఫస్ట్ చెప్పినట్టుగా వాళ్ళతో మనకు డైరెక్ట్గా పరిచయం లేదు, లేదా బంధుత్వాలు లేవు, మన తరం కాదు. కానీ మన ముత్తాతల తరమైన మనం వారిని స్ఫూర్తిగా తీసుకుంటున్నామంటే వారు సమాజానికి చేసినటువంటి సేవ. అందుకనే ఇందాక మన సీనన్న అన్నట్టుగా మన కోసం మనం చేస్తే మనలోనే మిగిలిపోతాం, అంబేద్కర్ గారు చెప్పినట్టు. సమాజం కోసం చేస్తే సమాజంలో ఉండిపోతాం, సమాజం ఇలా మనల్ని కీర్తించుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనకుండే అటువంటి అవకాశాన్ని మన చుట్టుపక్కల ఉన్నటువంటి నలుగురికినైనా సంస్కరిద్దాం, సహకరిద్దాం, సా వాళ్ళకు సపోర్ట్ చేద్దాం. కాబట్టి నా జీవితంలో కూడా మరి నేను నిత్య విద్యార్థిగానే ఉన్నా, ఇంకా ఉంటా. నాకు వినడం ఇష్టం, మాట్లాడడం నేను కొద్దిగా తక్కువ మాట్లాడుకున్నా వినడం ఇష్టం. వినడం ద్వారా చాలా విషయాలు నేర్చుకుంటాం. కాబట్టి నా నా జీవితం కూడా మరి టెన్త్తో జీ అంటే స్టడీస్ ఆగిపోతే ఆ తర్వాత విప్లవోద్యమంలోకి వెళ్ళి అక్కడ కూడా నిత్యం అధ్యయనము, మరి అదేవిధంగా పోరాటం, ఈ రెండింటిని జోడించి పనిచేసినటువంటి వాళ్ళు. ఉద్యమం నుంచి బయటకు వచ్చిన తర్వాత మహిళలు అంటే మరి చదువు మానేసి ఇళ్ళలో కూర్చోవడం కాకుండా చదువు అనేది సంస్కారాన్ని నేర్పుతుంది, సమాజాన్ని పరిచయం చేస్తుంది, ఆత్మగౌరవాన్ని ఇస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని కూడా ఇస్తుంది. మరి సావిత్రిబాయి గారి గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో నేను నా యొక్క చదువును కంప్లీట్ చేసుకు అంటే స్టార్ట్ చేసుకొని ఎల్ఎల్బి చేసిన, మరి ఎంఏ చేసిన, ఎమ్మెల్యే అయినా, మళ్ళీ పిహెచ్డి చేసిన, మళ్ళీ ఎమ్మెల్యే అయినా, మరి ఇప్పుడు ఎల్ఎల్ఎం స్టూడెంట్గా ఉస్మానియా యూనివర్సిటీలో సెకండ్ ఇయర్ మరి ఎల్ఎల్ఎం స్టూడెంట్గా ఉండడం జరిగింది. అయినా కూడా నేను నా చదువును ఆపడం నాకు ఇష్టం లేదు. నేను రెండే రెండు అనుకున్నాను, ప్రజలకు నిత్యం సేవ చేయాలి బ్రతుకున్నంత కాలం, విజ్ఞానం నిరంతరం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. సేవ చేయడానికి సేవకులుగా ఉండడానికి అందులో ఉన్న తృప్తి, సేవ చేయడంలో ఉన్న తృప్తి డామినేషన్లో లేదు. నలుగురు ముఖాలలో సంతోషంని చూసేటువంటి తృప్తి మరి వాళ్ళ దగ్గర నుంచి గుంజుకోవడంలో ఉండదు. కాబట్టి అది ఎప్పుడూ కూడా మనమందరం ఒక మంచి స్ఫూర్తితో సావిత్రిబాయి పూలే గారు ఇచ్చినటువంటి చదువు స్ఫూర్తితో, విజ్ఞాన స్ఫూర్తితో ఈ సమాజంలో నిరక్ష నిరక్షరాస్యత లేకుండా ప్రతి ఒక్కరి జీవితం ప్రకాశవంతంగా, విజ్ఞానవంతంగా, వెలుగులతో తమ సమస్యలు పరిష్కరించుకుంటూ సమాజాన్ని సంస్కరించే జ్ఞానవంతమైనటువంటి సమాజం రావాలంటే ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు మరి విద్యావంతులు కావాలి, విజ్ఞానంతో ముందుకెళ్ళాలి. అప్పుడు మాత్రమే సమాజం బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది. కాబట్టి అలాంటి నూత అంటే అలాంటి సమాజాన్ని ఆ రోజులలో పద్దెనిమిది వందల నలభై యాభై దశ ఆ ఇయర్లోనే వాళ్ళు స్టార్ట్ చేసి అప్పుడే యాభై స్కూల్స్ స్టార్ట్ చేసినటువంటి ఘనత మహిళల కోసం. మరి వారి మీద మట్టి పోసినా, పెండ వేసినా అన్ని అవాంతరాలు ఎదిరించి ఆమె జీవితం మనందరికీ ఆదర్శంగా ఉండింది కాబట్టి మనం ఈరోజు వారిని స్మరించుకుంటున్నాం.